బాబాయ్ నమస్తే బాబాయ్. నిన్న అంబటి రాంబాబు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నాడు, chandrababu, లోకేష్, పవన్ కళ్యాణ్ ముగ్గురు అమరావతి పేరుతో దోచుకుంటున్నారు అని చెప్పి మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు అసలు?
నిజంగా అతనికి మైండ్ అనేది ఉందో లేదో నాకైతే తెలియదు. కానీ మాట్లాడే ముందు ఒక మాట మాట్లాడే ముందు వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి కాడి నుంచి ఆయన మీద అవినీతి కేసులు ఎన్నో మీరు వేశారు. ఎక్కడైనా రుజువు చేశారా అంబటి రాంబాబు గారు? ఒక్క మాట చెబుతున్నాను అంబటి రాంబాబు గారు, మీరు ప్రజల కోసం మెప్పొందండి, ప్రజల్ని మీరు మెప్పొంది మీరు అభివృద్ధి చేసి మీరు ఇట్టరండి. ఆయన దోసుకుంటున్నాడు దాచుకుంటున్నారనే మాటలు వదిలేయండి. ఎందుకంటే వాళ్ళు అభివృద్ధిలో ఎప్పుడు ముందుంటారు. దానివల్ల వాళ్ళకి మీ కంటికి దోసుకుంటున్నారు అనే మాటలు కనబడుతున్నారు. కానీ వాళ్ళు అభివృద్ధి చేసే వాళ్ళు దోసుకుంటున్నారా? వాళ్ళు వాళ్ళు ఇరవై వాళ్ళు chandrababu నాయుడు గారు తొంభై ఐదు తొంభై ఆరు నుంచి బిల్ గేట్స్ తీసుకొచ్చి అప్పటి నుంచి మీరు ఏదైనా ఆయన మీద నిందలు ఉన్నాయి, మీరు కావాలని నిందలు వేస్తున్నారు ఆయన మీద. అభివృద్ధి చేసే నాయకుడి మీద నిందలు వేయవాకండి. నాయకుడు ఒక అభివృద్ధి చేసే నాయకుడు ప్రజలు కోరుకుంటారు. గతంలో అందుకనేనయ్యా మీకు ఇవ్వంది, గత ఐదేళ్ళు మీరు పరిపాలన బాగులేదని కదా మీకు ఇవ్వంది. ఇవాళ పరిపాలన బాగుంది. ఇవాళ రాష్ట్రంలో యువతకి రేపు బంగారు భవిష్యత్తు వస్తుందని ఇవాళ నమ్ముతున్నారయ్యా బాబా. ఎమ్మటే రాదయ్యా, సంవత్సరంన్నరేరా అయ్యింది నాయన. గత ఐదేళ్ళు ఉండాడితే ఇవాళ ఆంధ్రప్రదేశ్ ఎట్లా ఉండేదో తెలుసా అమ్మా? మీరు కావాలని నాశనం చేశారా రాష్ట్రాన్ని. ఇవాళ కావాలని అభివృద్ధి చెందిస్తున్నారు వీళ్ళు ఒక పట్టుదలతో. తండ్రి కొడుకు వాళ్ళిద్దరు కలిసి ఏ రకంగా దేశాలు తిరుగుతున్నారో మీ కంటితో చూస్తున్నారు కదా. అనవాకండయ్యా రాంబాబు గారు, నీకు వయసు పెరిగింది, నీకు పిల్లలుండారు, మాకు పిల్లలుండారు. మన రాష్ట్రంలో యువతకి బంగారు భవిష్యత్తు కావాలయ్యా చంద్ర అయ్యా అంబటి రాంబాబు గారు. యువతకి బంగారు భవిష్యత్తు ఉంటేనే కదయ్యా పిల్ల పిల్లలందరూ ఆనందంగా తిరుగుతారు. యువతకి బంగారు భవిష్యత్తు లేకపోతే అనేక వాటి మీద పక్కదారులు పడుతుందయ్యా. అనవాకండి అయ్యా, అభివృద్ధిని మీరు కూడా కోరుకోండి. ఇవాళ కాకపోతే రేపైనా మళ్ళీ మీరు గెలుస్తారయ్యా, తొందర కాదురా నాయన. మీకు ఓటమి వచ్చింది, మీ నాయకుడు సరైన నాయకుడు కాదు, అందుకని మీరు ఓడిపోయారు. వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నాడు, ఆయన ప్రజాదరణ ఎట్టుందో తెలుసురా బాబా మీకు. ఆయనకి ఈయనకి పెట్టవాకండి. నక్కకి నాగలోకానికి ఎంత తేడా ఉందో అంత తేడా ఉందిరయ్యా. ఇది నిజంరా. స్వర్గానికి నరకానికి ఎంత తేడా అంటారో అదేరా నాయన. ఇవాళ ఈయన గురించి నేను మాట్లాడుతున్నానంటే ఒక్కసారి నేను మాట్లాడే మాటలు నిజం ఉంటుందిరయ్యా. నేను తొంభై ఆరు తొంభై ఏడు నుంచి ఆయన అభిమాన్ని.
నేను ఎక్కడైనా సరే నాకు లక్షా పది, నేను లక్ష మంది కాదు లక్షా పదివేల మంది నా గురించి తెలుసు. మీ వైసీపీ నాయకులు నన్ను అభిమానిస్తారు అయ్యా. ఎందుకని అడుగు, మీతో నేను నేను ఎవరిని నేను అనను. నాకు ప్రతి ఒక్కళ్ళు సస్యశ్యామలం ఉండాలి అని కోరుకునే ఉంటాను కాబట్టి. అది ఎందుకంటే అందరూ గౌరవిస్తారు నన్ను. నేను ఎన్నో వీడియోలు మాట్లాడాను రాంబాబు గారు, నేను చెడు మాటలు మాట్లాడినయ్యా. మాకు కావాల్సింది యువతకు అభివృద్ధి కోసం. ఇవాళ అమరావతి రాజధానిలో ఇరవై ఐదు బ్యాంకులు వస్తున్నాయ్యా. శక్తి పీఠాలు, ఈ శక్తి పీఠాలు రా నాయన. ఇవాళ శుక్రవారం లక్ష్మీదేవి మన ఇంటి ముందుకు వస్తుందిరా నాయన, మనం తన్నుకోకూడదురా నాయన. ఇట్లాంటి మాటలు మానేసి మంచి మాటలు మాట్లాడండి. మా రాష్ట్ర అభివృద్ధి కోసం, మా యువత అభివృద్ధి కోసం, మన రాష్ట్ర ప్రజలు సస్యసేవల కోసం మీరు మాట్లాడండి రా నాయన. మీ నాయకుడి పని అయిపోయిందిరా. నేను రాజశేఖర రెడ్డికి నేను అనలేదురా, ఎప్పుడు నా వీడియోలు చూడండి రా, నేను ఎప్పుడు బయటకు వచ్చి మాట్లాడలేదురా. గత ఐదేళ్ళు ఒక పద్మవ్యూహం చేశాను రా, ఐదేళ్లు చేశాను రా మీ నాయకుడి కోసం. chandrababu నాయుడు గారి ఇంటికి తాళ్లు కట్టిన కానించి నేను ఒక వ్యూహమే చేశాను రా.
అంటే బాబాయ్, గత ప్రభుత్వ హయాంలో ఏదైతే స్కూల్స్ పరంగా చూసుకుంటే విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి. ఈ రోజున మాక్ అసెంబ్లీ పెట్టి పిల్లల్ని మీరేం చేశారని చెప్పి కూడా వాళ్ళు మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు మరి?
నిన్న ప్రపంచం మొత్తం మన తెలుగు వాళ్ళు గర్వపడేటట్టు చేశారు అసెంబ్లీలో. నేను గర్వపడ్డాను. సెల్యూట్ అని చెప్పేసి chandrababu నాయుడు గారికి చెబుదామని వచ్చాను, కాకపోతే కుదరలేదురా నాయన. నిన్న నాకు అది కుదరక నేను వెళ్ళిపోయాను రా. ఆయనకి సెల్యూట్ చెప్పాలని ఎంత ఆనందపడి వచ్చానో. కాకపోతే నన్ను చూస్తే ఆయన మొన్న టాలించి చూస్తే నన్ను గుర్తుపడతాడు ఆయన. కాకపోతే నాకు కుదరలా లోపలికి వెళ్ళటానికి. లేకపోతే ఆయనకి ఎంతో గర్వపడి నిన్న ఆ పిల్లలు చూసి ఆ పిల్లల తల్లిదండ్రులు ఎంత గర్వపడతారో తెలుసా? మా పిల్లలు కూడా రేపు పొద్దున ఇంకో తల్లి ఇంకో తల్లిదండ్రులు ఏమనుకుంటారో తెలుసా? మా పిల్లలు కూడా ఇట్లా తయారు చేసి chandrababu నాయుడు గారు ఇంకోసారి అసెంబ్లీలో అలా తయారు పెడితే బాగుండు అనుకుంటారా లేదా? మరే అది చూసి ప్రపంచంలో మన తెలుగు వాళ్ళు ప్రపంచం మొత్తం చూశారా మనోళ్ళు. ఎంతమంది చూసి ఆనందపడ్డారు చూసారా? ఇదిగో మీడియా మొత్తం చూడండి, యూట్యూబ్ కాదు, మీడియా కాదు, అన్ని ఛానల్స్ చూడండి, ఎన్ని లైక్లు ఇచ్చారో చూడండి రా. దానికి మంచి లైక్లు ఇచ్చారు. మీరు చెడు మాటలు మాట్లాడుతున్నారు. మాట్లాడవాకండి అయ్యా రాంబాబు గారు. ఇది నేను మీకు స్పష్టంగా చెబుతున్నాను. నేను ఎవ్వరి మీద ద్వేషం లేదు, మీరు కూడా చల్లగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అయ్యా రాంబాబు గారు.
ఏదైతే జగన్మోహన్ రెడ్డి నాడు నేడు ద్వారా డెవలప్ చేశాడో దానిలో చదువుకునే పిల్లలకి ట్యాబ్లు కూడా వాళ్ళకి అందించారని చెప్పి మాట్లాడుతున్నారు.
ట్యాపులు ఇవ్వటం కరెక్ట్ కాదండి, చదువు నేర్పటం కరెక్ట్. ట్యాపుల వల్ల ఇంటికాడ పిల్లలు ఇంకా కొద్దిగా ఆగమైపోతున్నారండి. ట్యాపులు కాదండి గొప్పతనం, ఇది సరిగ్గా నేర్పాలి, నేర్పుతారు. ఇప్పుడిప్పుడే ఇప్పుడిప్పుడేనండి ఒక మెట్టు మీద మెట్టు ఒక్కో మెట్టు ఎక్కుతుందండి అభివృద్ధి.
ఒకేసారి ఎక్కదండి, ఒకేసారి ఎక్కితే అక్కడి నుంచి డౌన్ అని పడతావు. మెట్టు by one by one by one by ఎక్కుతున్నారు రా నాయన రాష్ట్రం. ఇవాళ మన రాష్ట్రం చూసి పక్క రాష్ట్రాలలో అరే నాయనా ఆ అమరావతి డెవలప్ అవుతుంది, ఈ రాష్ట్రం మీరు కూడా చూడండి రా, ముఖ్యమంత్రులు చెబుతున్నారు రా బాబా. అభివృద్ధి నాయకులు తయారయ్యారా. మన chandrababu నాయుడు గారు, మన మన చంద్ర లోకేష్ గారు, మన పవన్ కళ్యాణ్ గారు, ఆయన ఒక యుద్ధం చేస్తున్నాడు. వీళ్ళు అభివృద్ధిలో యుద్ధం చేస్తే ఆయన ఇంకొక యుద్ధం చేస్తున్నాడు. ఆయన మన రాష్ట్రానికి త్రిమూర్తులు దొరికారురా నాయన. ఇవాళ నేను అభివృద్ధిలో ముందుకు దూసుకుపోతుంది, ఇంకా మీరు ఏం మాట్లాడద్దు, కొన్నాళ్ళు ప్రశాంతంగానే ఉండండి, మీకేం బాధ లేదు. అది
అంటే బాబు ఏదైతే ఈ రోజున అమరావతిలో ఏదైతే పదిహేను సెక్టార్ బ్యాంకులు రావటం, అసలు డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ అసలు యువతకి ఏ విధంగా ఉపయోగపడుతుంది ఈ బ్యాంకు సెక్ బ్యాంక్ సెక్టార్ అనేది?
చాలా బాగా చాలా ఉపయోగపడతాయండి. యువతతో పాటు కొంతమంది వ్యాపారస్తులు ఉంటారండి. ఏమండి, ఇక్కడ టీ స్టాల్ వాళ్ళు వస్తారు, అరటికాయ బళ్ళు వాళ్ళు వస్తారు, దానితో పాటు ఆటో వాళ్ళు వస్తారు, దాంతోపాటు ఎన్నో రకాలు వ్యాపారాలు చేసుకునే వాళ్ళు వస్తే వాళ్ళకు రెండు మూడు వేల మందికి ఉపాధి కలిగిద్దిరా నాయన. ఇక్కడ ఒక ఊరూరే ఊరు కాదు, ఐదు గ్రామాలంత ప్రజలు ఇక్కడ బతుకుతారా నాయన ఈ పదిహేను బ్యాంకుల వల్ల. నేనేదో సరదాగా చెప్పనురా, నేను ఒకప్పుడు భారీగా పత్తి వ్యాపారం చేశాను కాబట్టి నా మిల్లులోకి ఎంతో మంది వచ్చి బుగ్గారులు అమ్ముకున్నారు, అరటికాయలు అమ్ముకున్నారు, పూలు అమ్ముకున్నారు, జాంకాయలు అమ్ముకున్నారు, అవన్నీ తెలుసు. అంటే ఒక మిల్లు ఉంటే ఇంతమంది వచ్చారు, ఒక ఒక పదిహేను బ్యాంకులు ఉంటే ఇక్కడ ఎంతమంది వస్తారు, అక్కడికి ఎంతమంది తిరుగుతారు, ఒక్కసారి ఆలోచించుకోండి. నాయండి రాంబాబు గారు, మీకు నిజంగా మనస్ఫూర్తిగా చెబుతున్నానండి, మంచిగా మాట్లాడండి, మాకు చాలు. మా యువత బంగారు బంగారు భవిష్యత్తు కావాలండి మాకు. మీరు చెడు మాటలు మాట్లాడి మీరు మీ నోరుని మీరేం చేస్తారంటే పెనాయిల్తో కడుక్కుంటే బాగుంటుందండి. మీ నోటిని పెనాయిల్తో కడుక్కుంటే మంచి మాటలు వస్తాయి. ఇంతకన్నా నేను చెప్పేది ఏం లేదు సార్,
బాబాయ్ మరి ఏంటి అసలు ఈ రకంగా ఈ రోజునేమో బ్యాంకింగ్ సెక్టార్ శంకుస్థాపన చేస్తున్నారు, డెవలప్మెంట్ కనిపిస్తుంది. మరి ఎందుకని బాబాయ్ వైసీపీ వాళ్ళు అమరావతి పేరుతో chandrababu కానీ వాళ్ళ కో లోకేష్ కానీ పవన్ కళ్యాణ్ కానీ దళారులకి స్క్వేర్ ఫీట్ చొప్పున పదివేలు చొప్పున అమ్మేస్తా వాళ్ళకి అందజేస్తున్నారని చెప్పి మాట్లాడుతున్నారు, ఎలా చూడొచ్చు అంటారు?
అనొద్దండి. మీరు వాళ్ళకిస్తే అతి తొందరగా వాళ్ళు వచ్చి పెట్టుబడులు పెడతారు. ఎందుకంటే ఇక్కడ ఇస్తేనే కదరా నాయనా, ఒక వంద రూపాయల గజంని వెయ్యి రూపాయలు అమ్మితే అక్కడికి ఏం వెళ్తా ఉంటాడు, వంద రూపాయలకి ఇస్తే తొందరగా వెళ్తాడు అక్కడికి. ఎందుకు అభివృద్ధి చేస్తాడు. ఎందుకంటే ఆయన పది రూపాయలకి ఇచ్చాడో, వంద రూపాయలకి ఇచ్చాడో, వెయ్యి రూపాయలకి ఇచ్చాడో కాదురా, అభివృద్ధి ఎంత తొందరగా జరుగుతుందో చూడండి రా. మీరు మీద ఆయన మీద అవినీతి జరిగితే మీరు చూపించండి. ఆయన అభివృద్ధి కోరుకుంటున్నాడు, మీరు దరిద్రం కోరుకుంటున్నారు. అభివృద్ధికి దరిద్రానికి ఎంత తేడా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. ఆయన డబ్బులు అదే అవినీతి చేసేవాడైతే ఇంకో రకంగా ఉంటుంది. పది రూపాయలకి ఇవ్వడు, అది యువతకు తొందరగా అభివృద్ధి కావాలని ఆయన ఇస్తున్నాడు రా బాబా. ఇది నిజం. మనం చెప్పుకోవాల్సింది, మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా చెప్పుకోవాల్సింది ఇదే. ఒక కామెంట్ పెట్టేటప్పుడు వైసీపీ నాయకులు మీకు పిల్లలు కూడా ఉంటారు అనేది మీరు తెలుసుకోండి. అది నేను కోరుకునేది.
మరి ఎలా చూడొచ్చు బాబాయ్, ఈ రోజున సెంట్రల్ గవర్నమెంట్స్ కూడా ఎవరైతే ఫైనాన్స్ మినిస్టర్ ఉన్నారు నిర్మలా సీతారామన్ గారు, ఆరు స్వయాన ఆవిడ గారు వచ్చి ఇక్కడ శంకుస్థాపన చేయడం ఎలా చూడొచ్చు అంటారు? అంటే అమరావతిలో నిజంగా డెవలప్మెంట్ జరుగుతుందని చెప్పడానికా లేక ఏదన్నా చెప్తారా?
అమరావతిలో మన నిర్మలా సీతారామన్ గారికి నిజంగా ఆమె ఒక సామాన్య కార్య ఒక నాయకురాలాగా ఉంటుందండి. ఆమె ఆమె ఏదో అసలు నేను ఒక ఆర్థిక శాఖ మంత్రిలాగా కూడా ఉండదండి. ఆమె ఒక సామాన్యరాలుగా ఉంటుంది. ప్రజల్లో ఆమె అట్ట ఉంటుంది. ఒక ఎంపీగా, ఒక ఆర్థిక శాఖ మంత్రిగా దొరకటం ఆ నరేంద్ర మోడీ గారికి కూడా ధన్యవాదాలు చెబుతున్నాండి. అలాంటి ఆవ కావాలండి. ఇవాళ లక్ష్మీదేవి మన ఇంటి ముందుకు వచ్చి పదిహేను బ్యాంకులు ఓపెన్ చేస్తుందండి. <laughs> నేను ఎంతో గర్వపడుతున్నానండి ఈ ఇష్యూలో. లక్ష్మీదేవి వాళ్ళ శుక్రవారం <laughs> నేను ఎంతో గర్వపడుతున్నాను సార్.